వాడెవడో వెధవా లోఫరోడు రేపిస్ట్ ముండా కొడుకోడు, వాడు ఏందే మాట్లాడేది, వాడి చరిత్ర ఎట్టాడితే నేను చెప్పా. వాడిని ఆడవాళ్ళు శ్రీనివాస మహల్లో వందల సార్లు చెప్పులతో చీపరకట్లతో కొట్టారండి. వాడిది ఒక బ్రతుకు, వాడు బతుకుతున్నాడు. మామూలుగా వాడి బ్రతుక్కి నాకు అదే నేను చెప్పింది, అటువంటి యథో బ్రతుకు బ్రతికేటువంటి వాడితో పోటీ చేయాల్సి రావడమే నా దౌర్భాగ్యం అని ఈ మీడియా సమావేశాన్ని ముందు చెప్పిందంటే వాడి బ్రతుకు ఎట్లాంటిది అనేది నెల్లూరులో కనుక్కుంటే నేను చెప్పే ఆధారాలతో సహా వాడి బ్రతుకు ఎంతమంది ఆడవాళ్ళు శ్రీనివాస మహల్కి వచ్చినటువంటి ఆడవాళ్ళు ఎంతమంది చెప్పులతో కొట్టారో నేను చెప్పేది ఆన్ రికార్డ్ చెప్తున్నా. రోజ్ ల్యాండ్ లాడ్జీ అనేటువంటిది ఉన్నప్పుడు ఆ రోజ్ ల్యాండ్ లాడ్జీలో రైడ్ చేస్తే పట్టుబడితే వీడిని తీసుకుపోయి ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెడితే పాపం పెద్ద ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉండి ఆయన బతిమలాడుకుని విడిచిపెట్టాడు. వీడి చరిత్ర అట్లాంటిది. వీటి కుటుంబ సభ్యులు వీడి వల్ల ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయారు. ఎంతమంది ఆడవాళ్ళు వీధికి ఎక్కారు వీడి వల్ల. వీడి చరిత్ర ఎట్లాంటిది అనేది నెల్లూరులో ఎవరిని అడిగినా చెప్తారు. నేను చెప్పింది ఏంది, వాడి గురించి ఒక ప్రధానమైనటువంటి పత్రికలో వచ్చినటువంటి వ్యాసం చూపించా, ఇదిగో వీడు మచ్చుకి వీడి వెధవతనం ఇది, వీడి క్యారెక్టర్ ఇది అని చెప్పి చెప్పడానికి. వాడి క్యారెక్టర్ అదా కాదా అనేటువంటిది వాడిని ఎవరిని అడిగినా చెప్తారు. కాబట్టి ఏదో మామూలుగా మాట్లాడడం కాకుండా వాడి క్యారెక్టర్ ఏందనే దానికి ఆధారం చూపించా, నా క్యారెక్టర్ ఏందనేది వాడి మాటలతో కాకుండా ఆధారం చూపించమని అడుగుతున్నా.
కదా. ప్రతిదీ ఏది ఆయన రెడ్ హ్యాండెడ్గా దొరికితే తిరిగి మన మీద ఆరోపణ చేసేది. నేనేమంటాను, నీ కన్నడ ఛానల్స్ ఏం చెప్పినాయి? Kakani Govardhan Reddy passport, Kakani Govardhan Reddy car pass, car దొరికింది. అదే కారులో నువ్వు హైదరా హైదరాబాద్ నుంచి విజయవాడకి నువ్వు వచ్చావు నామినేషన్స్. కానీ ఇవన్నీ నువ్వు ప్రూవ్ చేసుకో. నీ మీద వచ్చిన అలిగేషన్స్, రేవ్ పార్టీలు రేప్ పార్టీలు బ్లడ్ టెస్ట్ అన్నవరా, నువ్వు నువ్వు వచ్చి తీసుకోబో బ్లడ్. నువ్వు చెప్తే నేను పోయి బ్లడ్ టెస్ట్ చేయాలనా? నీ దమ్ముంటే నువ్వు ఎవరి చేత చేయించుకుంటావో నా ఇంటికి వచ్చి చేయించుకో. ఇప్పుడు సింహాచలం నుంచి విశాఖపట్నం నుంచి నెల్లూరుకి వస్తున్నా, సాయంత్రం రా, వచ్చి బ్లడ్ టెస్ట్ చేయించుకో. నీ మాదిరిగా కల్తీ మద్యాలు, మనుషులు సచ్చే మద్యము, లేకపోతే నకిలీ పత్రాలు ఇటువంటి తెలీదు. నా బ్లడ్లో లేదు, నా రక్తంలో లేదు. నా ఆస్తులు అమ్ముకుంటానే కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. నీ మాదిరిగా పర్మిట్ లేకుండా చైనాకి ఎక్స్పోర్ట్ చేయలే, మొత్తం గనులన్నీ కొల్లగొట్టలే. నువ్వు నన్ను గురించి మాట్లాడే అర్హత నీకుందా? అసలు మీ టీవీలు, ఈ ఎన్టీవీలు ఎప్పుడన్నా నా మీద లైంగిక వేధింపులు ఇటువంటి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ చరిత్ర, నీ పనికి మాలినోడు మాట్లాడితే నేను సమాధానం చెప్పాలా? నువ్వు ప్రూవ్ చేసుకో, నువ్వు ప్రూవ్ చేసుకో, నువ్వు బ్లడ్ టెస్ట్కి రా, వచ్చి చేయించుకో, దమ్ముంటే వచ్చి చేయించుకో.